మనం ఎక్కడికి వెళ్తున్నాం నాన్న?
ఆచి నాన్న కూతురు.
నో.
ఈ సెక్షన్ కారణం మ్యాప్ అన్నమాట.
హలో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, it's me Yoji. ఇప్పుడైతే మేము అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. మార్నింగ్ ఫైవ్కి లేచాము. ఫైవ్కి లేచి ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా పూజ చేసుకుంటారనమాట. పూజ చేసుకొని ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము.
లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పండగ అయితే భోగి రోజే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఏమో మా అత్తయ్య ఏమో వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి ఇంట్లో పండగ చేసుకుంటారు. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం కొంచెం తినేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడైతే మేము మా పాపనేమో ఫుల్గా డైవర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మీరు వెనకతలు అబ్జర్వ్ చేయండి, వెనకతలు మా మామయ్య గారు అత్తయ్య గారు సైలెంట్గా దిగిపోతున్నారనమాట కారు. ఇక్కడ ఏమైందంటే మా పాప ఏమో వాళ్ళు కూడా కారు ఎక్కినంత వరకు అసలు ఊరుకోలేదనమాట. సో తను ఏడుస్తుందని చెప్పి వాళ్ళు ఎక్కారు కారు. కొంచెం దూరం పోయాక అక్కడ ఆపేసాం. ఇంకా వాళ్ళు అక్కడ దిగిపోయారు. ఇంకా తను ఇంకా అలా డైవర్ట్ చేస్తాం మేము.
మనం ఎక్కడికి వెళ్తున్నాం నాన్న?
ఆచి
ఎక్కడికి? ఏ ఊరమ్మా?
బొబ్బిలి
అక్కడ ఎవరు ఉంటారమ్మా?
బొబ్బిలి
అక్కడ ఎవరు ఉంటారు చెప్పు.
బొబ్బిలి.
అమ్మమ్మ
అమ్మమ్మ అని చెప్పు.
నో నాన్న కూతురు.
నో. నీకెవరు అడిగారా నాన్న కూతురు అమ్మ కూతురు అని? ఇంకెవరు ఉంటారమ్మా?
నో
నో.
నానా కూతురు.
నాన్న కూతురు.
అమ్మ కూతురు నాన్న.
చింటి చింటి చింటు నానా కూతురు.
నాన్న కూతురు.
ఓస్
చింటుగా చూడు, చింటు నానా కూతురు. నా
మూత తుడుచుకుంటుంది ఇది.
చింటు ఇంకా మా చూడు నానా ఇచ్చుడమ్మా.
నోబా.
నో అమ్మా.
నోమా. రోడ్స్ అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. ఇంక ఈరోజు Sankranthi కదా, ఈ రోజు ఏం రష్ ఉండకపోవచ్చు, కానీ ఈరోజు ఆఫ్టర్ నుంచి అయితే మళ్ళీ ఫుల్ రష్ స్టార్ట్ అవుతుంది. ప్రెసెంట్ అయితే రోడ్స్ చాలా ఖాళీగా పీస్ఫుల్ గా ఉన్నాయి.
మా పాప అయితే కేక్ తింటుంది, వాళ్ళ తాతయ్య తెచ్చారు. ఇంకా కేక్ చూసినప్పటి నుంచి గోల పెట్టింది, సో ఇచ్చేసా. ఇంకా మేమైతే మా ఊరు బొబ్బిల్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. యాక్చువల్గా త్రీ అవర్స్ టైం పడుతుంది, కానీ ఎక్కువగా ట్రాఫిక్ లేకపోవడంతో మేము టూ అండ్ హాఫ్ అవర్స్లోనే రీచ్ అయిపోయాం.
బొబ్బులు అయితే వచ్చేసాం, అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాం. ఇప్పుడైతే మా ఆయన టిఫిన్ కట్టించడానికి వెళ్ళారనమాట. బయట చాలా చూసాం కానీ అన్ని క్లోజ్డ్ ఉన్నాయి, ఈరోజు పండగ కదా, సో అందుకని.
ఇంక ఇక్కడ మా ఆయనేమో మా పాపని తన ఒడిలో పెట్టుకొని కార్ డ్రైవింగ్ చేస్తున్నారు. అంటే తను ఏం తిప్పట్లేదులేండి, ఇక్కడ జస్ట్ షో ఆఫే, కానీ రిస్క్. కానీ ఇది ఒక చిన్న రోడ్స్ అనమాట. ఇక్కడ అసలు జనం ఏమి ఉండరు హెవీగా, సో అందుకని తను సరదా కోసం అలా డ్రైవ్ చేస్తున్నారు.
చింటి దేవురమ్మా, దేవురమ్మ ఇది బొబ్బిలి.
బొబ్బిలి.
అండ్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. ఏదైనా సరే ఆడపిల్ల పుట్టింటికి వస్తే చాలామంది పలకరిస్తారు. ఇంకా పలకరింపులే పలకరింపులు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అలా పలకరిస్తుంటే.
ఇక్కడ తెలుగులో పాత మ్యాప్ వేసింది.
సాయి ఏం చేస్తున్నావురా? Pongal వండుతున్నాడు.
మనకి మెయిన్ ఈ సక్సెస్ కారణం మ్యాప్ అన్నమాట.
పొంగల్కి పొంగలి.
అది హిస్టరీ.
ఇంక ఇక్కడ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనైతే ఇంకా పెద్దలకి ఇంక ఇలా పూజ చేసేసారు అమ్మ వాళ్ళు. మా మమ్మీ క్రిస్టియన్ అనమాట. సో తను యాక్చువల్లీ అంత ఇంట్రెస్ట్ చూపించదు ఇలాంటి పూజల మీద. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయట అయితే ఇంకా అలా కూర్చొని తినేసాం అందరం కలిసి. ఇక్కడేమో మా పెళ్లి బ్యానర్ చూడండి, వాళ్ళందరూ ఎలా యూజ్ చేసుకుంటున్నారు అసలు అమ్మ వాళ్ళు. ఎందుకంటే వింటర్ సీజన్ కదా, కింద కూర్చొని తినాలంటే చల్లగా ఉంటుంది గచ్చు అని చెప్పి ఇక్కడ ఇలా బ్యానర్ యూజ్ చేసుకుంటున్నారు.
కూర్చోకూడదు.
ఏమ్రా?
మూడు పిల్లలు అక్కడ కూర్చోడానికి లేదు. మూడు పిల్లలు వేరు వేరు కూర్చోవాలి.
ఇంక ఇక్కడ మా సాయేమో వైఫ్ అండ్ హస్బెండ్స్ పక్క పక్కన కూర్చోవద్దు, ఎందుకంటే కూర్చుంటే మీరు దొంగాటలు ఆడతారని చెప్పి జోక్ చేస్తున్నాడు. ఇంకా హౌసీ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకా అలాగే నెక్స్ట్ కార్డ్స్ కూడా ఆడుకున్నాము. మా డబ్బులన్నీ పోయాయి అసలు. అయినా సరే ఏం పర్లేదు, పండగ కదా, పోతే పోయింది. ఇంకా పిల్లలైతే ఇక్కడ అందరు కలిసి లూడో ఆడుకుంటున్నారు. మా బుడ్డదే చూడండి, పెద్ద ఏదో అన్నీ తెలిసిన దానిలాగా ఎలా ఆడుతుందో వాళ్ళతో కలిసి లూడో. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. For more videos please subscribe to my channel. Bye bye.